అయ్యో
ఎవరైనా కాపాడండి,
దేవుడా, ఎందుకు ఇలా చేశావు? కాపాడండి,
ఎవరైనా కాపాడండి, ఎవరైనా రక్షించండి.
సూతపుత్ర కర్ణ, నేను నిన్ను ఆఖరిసారిగా అడుగుతున్నాను చెప్పు, నిజంగా నువ్వు ఆ బావిలో విషం కలిపావా?
లేదు.
సరే మంచిది. ఈ మరిగే నూనెలో నీ చేతులు పెట్టు. ఒకవేళ నీ చేతులు కాలిపోతే అప్పుడు నీకు అసత్యమాడినందుకు దండన విధిస్తాను. ఒకవేళ నువ్వు సురక్షితంగా ఉంటే అప్పుడు తేలిపోతుంది సత్యం నీ పక్షానే ఉందని.
వద్దు.
నువ్వు నిశ్చింతగా ఉండమ్మా, సత్యం నా పక్షాన్నే ఉంది, నాకేం బాధ కలగదు.
ఒకవేళ ఈ బాలుడు రాకుమారి కళ్ల ముందే ఉన్నట్లయితే అతి కొద్ది కాలంలోనే లోకుల మాటలకు కృంగిపోయి తన ప్రాణాలు త్యాగం చేస్తారు. అప్పుడు ఘోర అనర్థం వాటిల్లుతుంది మహాశయ.
అందుకే ఈ దివ్యబాలుడు రాకుమార్తెకి దూరంగా ఉండాలి. అలాగే రహస్యంగా ఉండటము అనివార్యం కూడా. ఈ కారణంగానే నేను ఈ బాలుని రక్షణ బాధ్యత మీకప్పగిస్తున్నాను. సూర్యనారాయణ భగవానుడు రాకుమారికి అభయం ఇచ్చారు. వారు తన పుత్రుడిని ఎల్లవేళలా రక్షిస్తానన్నారు. ఆ కారణంగానే ఆ దివ్యబాలుని వక్షస్థలంపై రక్షా కవచం, కవచకుండలాలు ఉన్నాయి.
ఇప్పుడు కర్ణుడి కవచం హస్తినాపురంలో బయటపడితే అప్పుడు ఈ సమాచారం మహారాణి కుంతికి చేరిపోతుంది. అలా జరగకూడదు. దయ చూపించండి మహాశయ, దయ చూపండి. తను చిన్న పిల్లాడు.
పిల్లాడా? తన మీద హత్యారోపణుంది. బాలక, నిరూపించుకో నువ్వు నిర్దోషివని.
జలంలో విషం నేనే కలిపాను. నా కొడుకు నిర్దోషి.
ఆర్య, ఆర్య, ఏమంటున్నారు మీరు?
లేదు నాన్నగారు, లేదు, అది నిజం కాదు, అది నిజం కాదు.
అది నిజం Karna, అది నిజం. ఈ అపరాధానికి దండన నీకు తప్పక విధిస్తాను, మృత్యుదండన. రాజ్యసభలో ధృతరాష్ట్ర మహారాజు దీనికి న్యాయం చేస్తారు. మృత్యుదండన తప్పదు నీకు. పదా.
ఆర్య, ఆర్య,
నాన్న, నాన్నగారు,
ఆర్య!
అమ్మా, అమ్మా, అమ్మా.
మీలో ఎవ్వరూ దీనిని అడ్డుకోరా? ఈ కురు సామ్రాజ్యంలో ఒక నిర్దోషికి మృత్యుదండను విధిస్తారా? ఆ మహారాజు నేత్రహీనుడు కావడంతో పాటు హృదయం కూడా లేనివాడయ్యాడా? ఎవరైనా సహాయం చెయ్యండి. ఏ కారణము లేకుండానే మహారాజు ఒక నిర్దోషిని దండిస్తారా? తను నేరం చేశారని ఏ ఆధారం లేదు. ఎవరైనా సహాయం చెయ్యండి.
వద్దు రాధా, మహారాజు గురించి అలాంటి పిచ్చి మాటలు మాట్లాడితే ఈ క్షణంలో నీ తల నరికి వేస్తారు.
నన్నేం చెయ్యమంటావు వృషభాను అన్నయ్య? ఈ అన్యాయాన్ని నేనెలా ఆపగలను? నేనెలా ఆపగలను?
మనం మహారాజు ముందర మన వాదన వినిపించాలి. మహారాజు అలాంటి అన్యాయం జరగనివ్వరమ్మా.
నాన్నగారు! నాన్నగారు! నాన్నగారు!
రాజ్యసభలోకి ఎవరూ రాకూడదు. ద్వారం మూసేయండి.
నాన్నగారు! నాన్నగారు!
ద్వారం తెరవండి!
ద్వారం తెరవండి!
ద్వారం తెరవండి!
ద్వారం తెరవండి!
ద్వారం తెరవండి!
మమ్మల్ని మహారాజు గారిని చూడనివ్వండి. మేము రాజుగారి దగ్గరికి వెళ్ళాలి.
దయచేసి కనికరించండి, మమ్మల్ని మహారాజు దగ్గరికి పంపించండి.
లేదు, అది కుదిరని పని. సేనానాయకుడు మదంజయుడు ఆదేశం. ద్వారం తెరవడానికి వీల్లేదు. వెళ్ళు,
అలా కాదని చెప్పకండి. దయచేసి కనికరించండి, దయచేసి కనికరించండి.
ఇక్కడి నుంచి వెళ్ళిపో, అది జరిగే పని కాదు.
ద్వారాలు తెరవండి, ద్వారం తెరవండి, ద్వారం తెరవండి.
సోదర Karna, నువ్వేం చేస్తున్నావు? మహల్లోకి వెళ్ళడానికి ఉపాయం ఆలోచిస్తున్నాను షోనా. మనకి రాజ్మహల్లోకి వెళ్ళడానికి అనుమతి లేదు కదా. సూర్యకిరణాలకు అలాగే మనకు ఎవరి అనుమతి అవసరం లేదు షోనా. అవి మేఘాలను చీల్చుకుని మరి భూమి మీదకి చేరుకుంటాయి.
మహారాజా, మంచినీళ్ల బావిలో విషాన్ని కలిపిన అపరాధాన్ని స్వయంగా ఈ అతిరథుడే ఒప్పుకున్నాడు.
క్షమించండి సైనిక, పక్షుల్ని కొట్టేందుకు ప్రయత్నించానంతే.
నా చేతికి చిక్కారంటే ఇకపై పక్షుల్ని కొట్టడానికి మీరు మిగలరు. వెళ్ళండి. చెప్పాను కదా, వెళ్ళండి ఇక్కడి నుంచి.
పద వెళ్దాం. పద షోనా.
విషం కారణంగా 15 మంది లోహకారులు మరణించారు.
లేదు, అది అసత్యం.
మా నాన్నగారు ఎలాంటి తప్పు చేయలేదు. నేను స్వయంగా జలాశయం నుంచి బయటకు వచ్చాను. ఒకవేళ దాంట్లో విషమే ఉంటే అప్పుడు దాని ప్రభావం నా మీద కూడా ఉండాలి కదా.
చూడు Karna, ఇక్కడి నుంచి వెళ్ళు, వెళ్ళు.
మా నాన్న నిర్దోషి. మా నాన్నగారు ఎలాంటి తప్పు చేయలేదు. ఆ బావిలో ఉన్న యక్షరాజు నాకు మాటిచ్చాడు. అందులో విషం లేదు. ఖచ్చితంగా ఇది ఎవరో చేసిన కుట్ర మహారాజా. మా నాన్న నిర్దోషి.
లేదు మహారాజా, ఇతనే ఆ అపరాధి.
ఇలా చూడు అతిరథ, దీనికి నీ సమాధానం ఏంటి? ఏ కారణం చేత నువ్వు ఈ అపరాధాన్ని ఒప్పుకోవాల్సి వచ్చింది?
ఆ దివ్యబాలుని వక్షస్థలంపై రక్షా కవచం, కవచకుండలాలు ఉన్నాయి. సూర్యనారాయణ భగవానుడు రాకుమారికి అభయం ఇచ్చారు. అందుకే ఈ దివ్యబాలుడు రాకుమార్తెకి దూరంగా ఉండాలి. అలాగే రహస్యంగా ఉండటము అనివార్యం కూడా.
నాన్నగారు, మహారాజు ముందైనా నిజం చెప్పండి.
మహారాజా, ఇతనికి మృత్యుదండన విధించండి.
గ్రామసేవక మదంజయ, దీనికి నీ దగ్గర ఇంకేమైనా ఆధారాలున్నాయా? ఆ జలంలో విషాన్ని అతిరథుడే కలిపాడని? ఒకవేళ అలాగేం కాదు కదా, ఈ బాలకుడు రాజదర్బార్లో నువ్వు చెప్పిన అబద్ధాన్ని నిరూపించాడని నువ్వు ఆ అవమానానికి శిక్షని ఈ బాలకుడి తండ్రికి వేస్తున్నావా? మహారాజా, ఏ శిక్షణైనా విధించడానికి ముందు మనం ఈ అపరాధాన్ని అన్ని వైపుల నుంచి పరీక్షించడం అవసరం.
మహారాజా, ఇతను తన అపరాధాన్ని ఒప్పుకున్నాడు.
మహారాజా.
చెప్పు విదురా. మహామంత్రి విదురా, 15 మందిని చంపిన నేరానికి శిక్ష కేవలం మృత్యుదండనే అవుతుంది. కాని ఇవాళ మాకు పుత్రుడు జన్మించబోతున్నాడు. అందుకే ఇవాళ మేము ఎవరికైనా సరే మృత్యుదండన ఎలా విధించగలం? మరి నేను అతిరథ సుషేణునికి ఆయుర్వతి, నిన్ను ఆదేశిస్తున్నాను, నా కొడుకు గురించి సమాచారం ఇవ్వు. నాకు ఉత్తరాధికారి పుట్టాడన్న సమాచారాన్ని ఈ సభకు చెప్పు.
మహారాజా, నన్ను క్షమించండి మహారాజా.